రమ్మని బ్రతిమలాడుతూ ఉంటుంది. అల్లుడు పెద్దదాన్ని, నా మాట విను అని పారిజాతం అంటూ ఉంటే, సరే అత్తయ్య వస్తాం, కానీ ఒక షరతు, మా ఆవిడ వస్తానంటేనే నేను వస్తాను. సరే అయితే నేను కావేరిని ఒప్పిస్తాను అని పారిజాతం కావేరి దగ్గరికి వెళ్ళి, అమ్మ కావేరి, మన ఇంట్లో రేపు హోమం జరుగుతుంది, తప్పకుండా రావాలమ్మా అని అంటూ ఉంటే, మనిల్లు అంటారేంటండి, మేము వస్తే మీరు తలదించుకోవాలి కదా అని కావేరి అంటుంది. దాంతో జ్యోత్స్న దిగొచ్చాం కదా అని పొగరుతో మాట్లాడుతుంది. మా ఇంటికి రావని సంగతి చెప్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం, చూడు కావేరి, జరిగింది అంతా మర్చిపో, ఆవేశంలో ఏదో అనేసి ఉంటాను, నువ్వు బాధపడుతుంటే సారీ. అయినా మనం ఏమైనా పరాయి వాళ్ళమా, మా అల్లుడికి భార్యవే అంటే నువ్వు నా బంధువే కదా అని పారిజాతం అంటూ ఉంటే, ఇక కార్తీక్ పారిజాతాన్ని వింతగా చూస్తూ ఉంటాడు. సారీ చెప్పడాలు, బుజ్జగింపులు, చేతులు పట్టుకుని బ్రతిమలాడతాలు, పొరపాటు అయిపోయింది అనడాలు మనతో అవ్వమ్మా అని ఇంతకు ముందు కార్తీక్ తోటి పారిజాతం అన్న సీన్ని గుర్తు చేస్తూ ఉంటాడు. దాంతో పారిజాతం అక్కడన్న మాటలు ఇక్కడ గుర్తు చేస్తున్నావరా అని ఆ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్, పారు నువ్వు వస్తావా, పెద్ద మేడం గారు తీసుకువెళ్ళిపోమంటారా, నాకు టైం అవుతుంది అని అంటూ ఉంటే, దాంతో పారిజాతం, చూసావా కావేరి, నా మనవడు నాతో ఎలా ఆడుకుంటున్నాడో, నా గురించి కాకపోయినా శివనారాయణ గారి కోసమైనా రా, పోనీ మీ వదిన సుమిత్ర కోసమైనా రా, లేదంటే మీ అక్క కాంచన ముఖం చూసైనా రా, అందరి సమక్షంలో హోమం జరగాలని శివనారాయణ గారి కోరిక, మీరందరూ తప్పకుండా రావాలి, వస్తానని ఒక్క మాట చెప్పమ్మా అని అంటూ ఉంటే, మీరు మమ్మల్ని ఇంత బ్రతిమలాడాల్సిన అవసరం లేదు, ఫోన్ చేసి చెప్పినా వచ్చేవాళ్ళం, కానీ మీరు నా భర్తని అవమానించారు అని అంటూ ఉంటే, సారీ చెప్పేశాను కదా, వస్తానని ఒక్క మాట చెప్పు కావేరి, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాం, లేదంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గర దింపేసిపోతాను అని కార్తీక్ అంటూ ఉంటే, ఎందుకు అని అంటాడు కాశీ. ఆ దండకం చదువుకోవడానికి అని పారిజాతం అంటూ ఉంటుంది. నువ్వు వస్తానని చెప్పు కావేరి అని పారిజాతం బ్రతిమలాడుతూ ఉంటే, సరే వస్తాను, మీరు వెళ్ళండి అని అంటుంది కావేరి. అమ్మయ్యా, ఇప్పుడు నాకు చల్లని మజ్జిగ కడుపులో పోసుకున్నంత ఆనందంగా ఉంది, అల్లుడు మా అమ్మాయి ఒప్పుకుంది అని శ్రీధర్తో అంటూ ఉంటే, మా ఆవిడ మీకు అమ్మాయి అయిపోయిందనమాట. ఈ అల్లుళ్ళు ఎప్పుడు ఇంతే, అత్తల దగ్గరే బెట్టు చేస్తూ ఉంటారు, చేయకపోతే అత్తలు మన మాట వినేలా కనపడట్లేదు, కానీ ఇంకా బయలుదేరుదామా అని జ్యోత్స్న అంటూ ఉంటే, వెళ్దామే వెళ్దాం, స్వప్న మర్చిపోకమ్మా, కాశీ నువ్వు కూడా రావాలి అని అందరికీ చెప్తూ ఉంటే, కావేరి జ్యోత్స్నకి అత్తయ్య గారికి ఓ గ్లాసుడు మజ్జిగ ఇవ్వు అని అంటూ ఉంటే, మాకు ఈ మర్యాదలు చాలు, మాకింకేం మర్యాదలు అవసరం లేదు, పదగ్రాని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు జ్యోత్స్న పారిజాతాలు. ఇంకా కార్తీక్ మాస్టారు బాయ్ బాయ్, కాశీ స్వప్న మీరందరూ కూడా మా ఇంటికి వచ్చేసేయండి రేపు, అటు నుంచి తాత ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న పారిజాతాల్ని ఇంటికి తీసుకువచ్చేస్తాడు కార్తీక్. జ్యోత్స్న ఇంట్లోకి వెళ్తూ ఉంటే, పెద్ద మేడం గారు మీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు కార్తీక్.
దీనికి నీకు మధ్య నాకు తెలియని సీక్రెట్లు ఏముంటాయిరా అని పారిజాతం అంటూ ఉంటే, అలాంటిదేమీ లేదు పారు, ఏదో ఆఫీస్ విషయాలు మాట్లాడుకోవాలి, తమరు వెళ్ళండి అని అంటూ ఉంటే వెళ్తాన్రా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పారిజాతం. ఇక గుమ్మం దగ్గర నుంచి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలి అంటూ చాటుగా వాళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్నతోటి, జ్యోత్స్న నాతో ఏం మాట్లాడాలి బావా అని అంటూ ఉంటే, చూడు చిన్న మరదలా, ఇప్పుడు నేను డ్రైవర్గా కాదు, మా తాత కుటుంబం మేలు కోరుకునే మనిషిగా చెబుతున్నాను, ఆపేయ్ అని అంటూ ఉంటాడు. దేన్నాపేయాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వేదో కొత్తగా గేమ్ స్టార్ట్ చేసావు కదా, అది అక్కడే ఆపేయ్. మావయ్య ఫ్యామిలీని పిలువు, అవసరం ఉంది, అది ఏంటో తర్వాత చెప్తానని పారుతో అన్నావు కదా, అదంతా నేను విన్నాను. అంతా ప్రశాంతంగా ఉందన్న ప్రతిసారి ఆ ప్రశాంతతని చాలా పద్ధతిగా నాశనం చేస్తావు. అత్త మావయ్య గొడవే అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ అది కార్తీక్ అని అంటూ ఉంటే, నేను పాయింట్ అవుట్ చేస్తా మొదలు పెడితే నువ్వు మాట్లాడడానికి పాయింట్ ఉండదు బావా అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. రేపు జరగబోయే హోమం మన ఫ్యామిలీకి చాలా ఇంపార్టెంట్, ఏ కారణమైనా నువ్వు దాన్ని చెడగొట్టాలనుకుంటే అని కార్తీక్ అంటూ ఉంటే, నేనెందుకు అలా అనుకుంటాను అని జ్యోత్స్న అంటుంది. నీ మైండ్ సెట్ నాకు తెలుసు కదా మరదలా, చెడు చేయాలని ట్రై చేస్తావు కానీ అది అవతల వాళ్ళకి మంచే జరుగుతుంది. ఒక్కసారి మంచి చేయాలని ట్రై చేయి, ఏం జరుగుతుందో చూద్దాం అని కార్తీక్ అంటూ ఉంటే, మా తాత, మా మమ్మీ, మా డాడీ నిన్ను బ్లైండ్గా నమ్ముతున్నారు బావా, అందుకే నువ్వు అనుకున్నది జరుగుతుంది అని జ్యోత్స్న అంటూ ఉంటే, నువ్వు టాపిక్ డైవర్ట్ చేయాలని చూడకు జ్యోత్స్న, నువ్వేదో చేయబోతున్నావు, దయచేసి దాన్ని ఆపే. అయినా ఇంటి వారసురాలికి మంచి జరుగుతుందని చెప్పినప్పుడు హ్యాపీగా ఉండొచ్చు కదా, నువ్వేదో ఇంటి వారసురాలు కాదన్నట్టు బిహేవ్ చేస్తావేంటి అని కార్తీక్ అనేసరికి ఇక జ్యోత్స్న పారిజాతం ఒక్కసారిగా షాక్ అవుతారు. వీడికి అనుమానం వచ్చేసింది, ఇదొకటి తింగర సమాధానాలు చెప్పి ఈజీగా దొరికిపోతుంది అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఈ ఇంటితో నాకేం సంబంధం లేదు అన్నట్లు ప్రవర్తిస్తావేంటి అని కార్తీక్ అంటే, అంటే ఏంటి నీ ఉద్దేశం, నేను సుమిత్ర కూతుర్ని కాదనా? ఈ మాట నేను అనలేదు, నువ్వే అంటున్నావు. చెప్పు మరదలా, నువ్వు సుమిత్ర దశరథుల కూతురువు కాదా? నువ్వు అసలు ఇంటి వారసురాలువే కాదా అని కార్తీక్ అంటూ ఉంటే, కాదని నేను చెప్పానా, నువ్వే కావాలని ఏదో మనసులో పెట్టుకుని అడుగుతున్నావు అని జ్యోత్స్న అంటుంది. నాకేమీ అనుమానాలు లేవు, నీకే నీ మీద నమ్మకం లేనట్టుంది అని కార్తీక్ అంటే, నేను శివనారాయణ గారి మనవరాల్ని, దీంట్లో ఏ అనుమానం లేదు అని చెప్తుంది జ్యోత్స్న. ఇంతలో పారిజాతం వెనకే శివనారాయణ వస్తాడు. ఇక శివనారాయణ రావడం పారు గమనించకుండా కార్తీక్ జ్యోత్స్న వాళ్ళనే అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. దాంతో శివనారాయణ, ఒరే కార్తీక్ ఇలా రారా అని పిలుస్తాడు. తాతొచ్చాడు, తర్వాత మాట్లాడుకుందాం.
మనం అని చెప్పేసి కార్తీక్ వాళ్ళ తాత దగ్గరికి వస్తాడు. ఏంటి తాత అనేసరికి నువ్వు జ్యోత్స్న ఏం మాట్లాడుకుంటున్నారని పాపం పారిజాతం ఇక్కడ నిలబడి చూస్తుంది. పాపం తను ఎంతసేపని అలా తొంగి చూస్తుంది. మీరిద్దరూ తనకి మధ్యలో నిలబెట్టి మాట్లాడుకోవచ్చు కదా, ఏం పారిజాతం నీకు ఓకేనా అని అంటూ ఉంటే ఇక పారిజాతం తడబడుతూ, దాంతో పారిజాతం తడబడుతూ నేనేం తొంగి చూడట్లేదండి అని అంటూ ఉంటుంది. అన్నీ మారుతున్నాయి కానీ నీ బుద్ధి మాత్రం మారట్లేదు. సర్లే కానీ వెళ్ళిన పని ఏమైంది అని అడుగుతాడు శివనారాయణ. తిరిగొచ్చానంటే అర్థం చేసుకోవాలండి అని పారిజాతం అంటూ ఉంటే మొత్తానికి సాధించావన్నమాట అని శివనారాయణ అంటాడు. పారిజాతం ఏదైనా అనుకుంటే సాధించకుండా ఎలా ఉంటుందండి? సర్లే కానీ వాళ్ళు నిన్నేమైనా అన్నారా అని శివనారాయణ అంటూ ఉంటే, అంటే మాత్రం ఊరుకుంటానా ఏంటి, చేతులు పట్టుకుని బ్రతిమలాడైను అని కార్తీక్ కౌంటర్ ఇస్తాడు. ఒరే నువ్వు కాసేపు ఆగరా, నన్ను చెప్పుకోనివరా, రేపు వాళ్ళంతా హోమానికి వస్తానన్నారండి. వెరీ గుడ్, ఇప్పుడు నువ్వు లోపలికి వెళ్ళొచ్చు అని శివనారాయణ అంటాడు. ఇక పారిజాతం లోపలికి వెళ్ళిపోగానే, ఒరే కార్తీక్, ఇంటికి వెళ్ళగానే ఈ హోమం గురించి కాంచనా కూడా చెప్పు. సరే తాత, ఇక నేను ఉంటాను అని చెప్పి కార్తీక్ వెళ్ళిపోతాడు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ హోమం జరగదు బావా, ఏం చేయాలో నాకు బాగా తెలుసు కదా అని జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న పారిజాతం కావేరీ చేతులు పట్టుకుని బ్రతిమలాడే సీన్ని గుర్తు చేసుకుని రగిలిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న దగ్గరికి పారిజాతం వస్తుంది. మీ తాత మన పరువు తీశాడే కాదనట్లేదు, కానీ ఇప్పుడు మనం ఏం చేయగలము అని పారిజాతం అంటూ ఉంటే, కావేరి కనపడితేనే అసహ్యించుకునే తాత ఈ రోజు తనని మన ఫ్యామిలీలో మెంబర్ చేశాడంటే ఆవిడి స్థాయి పెరిగిందా లేదంటే మనం దిగజారిపోయామా అని జ్యోత్స్న అంటూ ఉంటే, జగన్నాటక సూత్రధారి ఆ కార్తిక్ గాడు ఉన్నాడు కదా, ఇదంతా వాడి మాయ అని పారు అంటూ ఉంటుంది. ఏ హోమం గురించి అయితే తాత ఇంత తాపత్రయపడుతున్నాడో అది సక్రమంగా జరగకూడదు గ్రాని, ఎందుకంటే గురువుగారు చెప్పిన దాంట్లో మనం లేము గ్రాని, ఫ్యామిలీ విపత్తు రాబోతుందన్నాడు, ఇంటి వారసురాలికి మంచి జరగబోతుంది అన్నాడు, అది కూడా నాకు కాదు ఆ దీపకి అని చెప్పబోతూ ఉంటే దాంతో పారిజాతం జ్యోత్స్న వైపు అయోమయంగా చూస్తూ ఉంటే, అదే అసలైన వారసురాలికి అనమాట అని మాట మార్చేస్తుంది. దానికి మంచి జరిగితే నాకేంటి అని అంటూ ఉంటే దాంతో పారిజాతం, నిజం చెప్పవే జ్యోత్స్న, ఈ ఇంటి అసలైన వారసురాలెవరో నీకు తెలుసు కదా, తెలుసు కదా, తెలుసు కదా కాదు, నీకు తెలుసు, ఖచ్చితంగా తెలుసు అని గట్టిగా అరుస్తుంది పారిజాతం. నువ్వు దూరం చేసిన మనిషి నాకెలా తెలుస్తుంది? ఒకవేళ తెలిస్తే ముందు నీకే తెలియాలి, లేదా నీ కొడుకు తెలియాలి అని జ్యోత్స్న అంటూ ఉంటే, మాట దాటేయకు అని పారు అంటూ ఉంటుంది. నన్ను అవమానిస్తున్నావా అని జ్యోత్స్న అంటూ ఉంటే, అవతల వారిని ఎలా మోసం చేయాలో నీకు నేనే నేర్పాను. అయ్యో, నువ్వు నేర్పిన విద్యని నీ మీద ఎప్పుడూ ప్రయోగించను గ్రాని, నువ్వు నేను ఒకటి. అయినా గురువుగారు దోషం జరుగుతుంది అంటే జరిగిపోతుందా? ఏదైనా జరిగితే అని పారిజాతం అంటూ ఉంటే, పోతే పోతారు, మనకేంటి, అంతా బాగా జరుగుతున్నంతసేపు గ్రాని ఎవ్వరూ మన మాట వినరు. గురువుగారు అన్న అరిష్టం జరగని, ఎవరో ఒకరికి ఏదో ఒకటి అవ్వాలి, అప్పుడు మన మాట వింటారు అని జ్యోత్స్న అంటూ ఉంటే, నువ్వు ఈ రకమైన పద్ధతి మార్చుకోకపోతే చాలా నష్టపోతావే అని పారిజాతం అంటూ ఉంటుంది. అందరూ కలవకుండానే మనకి గుర్తింపు లేదు, కలిసిపోతే గుర్తింపు ఉంటుందా అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. నువ్వు శివనారాయణ మనవరాలివి, ఇది బ్రహ్మ రాసిన రాత కాదు, ఈ పారిజాతం రాసిన రాత, దీన్ని ఎవ్వరూ మార్చలేరు అని పారు అంటూ ఉంటే, అసలైన వారసురాలు దీప అని తెలిస్తే ఆ రాత మార్చే శక్తి ఎవరికి ఉందో నీకే అర్థమవుతుంది గ్రాని. ఈ హోమం సరిగ్గా జరగకూడదు, అందరూ కలిసిపోకూడదు. తాత మనసులో మొదలైన ఈ ఒక్క ఆలోచన మొదట్లోనే చెరిపేయాలి. వీళ్ళ అందరి సంగతి రేపు చెప్తాను అని జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు హోమం గురించి కార్తీక్ కాంచనాతో చెప్తాడు. ఇలాంటి విషయం చెప్పావేంట్రా, మళ్ళీ ఎవరికి ఏం జరుగుతుందోనని భయంగా ఉందిరా అని అంటూ ఉంటే, ఎవరికి ఏమీ కాదమ్మా, హోమం చేస్తే అంతా మంచి జరుగుతుంది అని కార్తీక్ అంటూ ఉంటే, మా అమ్మకి ఆరోగ్యం బాగోనప్పుడు కూడా ఒక గురువు గారు ఇలాగే చెప్పారు అంట. నాన్న దానికి పరిహారం చేయించే లోపే ఆవిడ ప్రాణం పోయింది. అమ్మ శవం హాల్లోనే ఉంది. అప్పుడు నాకు చావంటే ఏంటో తెలియని వయస్సు, అందుకే తట్టుకోగలిగానేమో. కానీ ఇప్పుడు మాత్రం ఏం జరిగినా నేను తట్టుకోలేనురా అని కాంచన అంటూ ఉంటే, మీరు భయపడుతున్నట్టుగా ఏమీ జరగదత్తయ్య, హోమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి అని దీప అనేసరికి, నాన్న బాగా మారిపోయార్రా, లేదంటే కావేరిని రమ్మనడం ఏంటి అని కాంచన అంటుంది. చిన్నమ్మనే కాదు స్వప్నని కాశీని కూడా రమ్మన్నాడు అని కార్తీక్ చెప్తాడు. నాన్న రమ్మనడం ఒక వింత అయితే, ఇక మా పారిజాతం పిన్ని వెళ్ళి పిలవడం నేను ఎప్పటికీ నమ్మలేకపోతున్నాను రా. అందరీ కలిసిపోయే టైం వచ్చిందమ్మా, ఇక ఇప్పుడు నాలుగు కుటుంబాలు కాదు ఒకటే కుటుంబం అని కార్తీక్ అంటాడు. హోమం పూర్తయ్యేంత వరకు నువ్వు దీప దగ్గరుండి చూసుకోవాలి. నువ్వు మాత్రం మా నాన్నని జాగ్రత్తగా చూసుకోవాలిరా. అమ్మా, నువ్వింతలా భయపడతావంటే నీకు అసలు దోషాల గురించి చెప్పే వాళ్ళమే కాదు. ఒకటి జరగాలని ఉందనుకో మనం ఆపగలమా? కర్మని ఎవ్వరూ ఆపలేరమ్మా. అయినా గురువుగారు చెప్పిన దాంట్లో ఇంటి వారసురాలికి మంచి జరుగుతుందని కూడా ఉంది కదా అని కార్తీక్ అంటూ ఉంటే అని కార్తీక్ అంటూ దీప వైపు చూస్తాడు. దాంతో కాంచన, జ్యోత్స్న జీవితంలో జరగాల్సిన మంచి ఒక్కటేరా, అది పెళ్ళి. కానీ దానికి అనవసరంగా మా అమ్మ పేరు పెట్టానురా. దాని బుద్ధులు చూస్తే మా అమ్మ ఏ లోకంలో ఉందో తెలియదు, కానీ తన ఆత్మ కూడా శాంతించదురా.
అందరి ఆత్మలు శాంతించాలంటే పెళ్లి ఒకటే మార్గం అని కాంచన అంటూ ఉంటే, జరుగుతుందిలే అమ్మా, నువ్వేం బాధపడకు, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఉదయమే తాతింటికి వెళ్ళాలి, వెళ్ళి పడుకో అని అంటాడు కార్తీక్. జ్యోత్స్న గురించి అత్త బాధపడుతుంది బావా అని కార్తీక్తో దీప అంటూ ఉంటే, మనం ఏమీ చేయలేం దీప, మీ నానమ్మ లక్షణాలు నీకొచ్చాయి, వాళ్ళ నానమ్మ లక్షణాలు తనకు వచ్చాయి. ఏంటి అర్థం కాలేదా? శివనారాయణ గారి అసలైన వారసురాలు నువ్వు, అందుకే నీకు మా నానమ్మ గుడ్ క్వాలిటీస్ వచ్చాయి. జ్యోత్స్న ఎవరు? పారు మనవరాలు, అందుకే పారు లక్షణాలు వచ్చాయి. ఏంటి బావా ఇలా మాట్లాడేస్తున్నావు, ఎవరైనా వింటారు, లోపలికి వెళ్దాం పదా అని వెళ్ళిపోతుంది దీప. అన్నీ అందరికీ తెలిసే టైం దగ్గర పడింది మరదలా, ఏదైనా ఎన్నాళ్ళు దాగుతుంది, ముందు ఈ హోమం పూర్తవని అప్పుడు చెప్తాను చిన్న మరదల సంగతి అని కార్తీక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.